చంద్రబాబు నాయుడికి పూర్తిగా తొత్తుగా మారిపోయినటువంటి నేపథ్యంలో తన సొంత పార్టీ ప్రయోజనాలనే తాకట్టు పెట్టి మేము అధికారంలోకి రావాలి, అధికారంలోకి రావాలి అంటూ ఇరవై ఒక్క స్థానాలకే పరిమితమైనటువంటి జనసేన పార్టీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాజ్యాధికారం దక్కదు అన్నటువంటి విషయం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు గమనించుకుంటా ఉన్నారు. అందుకే నెల్లూరు పార్టీ జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి గారు కానీ, పార్టీలో ఈరోజు చేరినటువంటి శ్రీకాంత్, ప్రవీణ్, మిగతా తదితరులందరూ కూడా వాళ్ళకి ఈరోజు రియలైజేషన్ అన్నటువంటిది కలిగింది. పార్టీలో పది సంవత్సరాల కాలం పాటు కష్టపడి పనిచేసి వాళ్ళ కష్టాన్ని తాకట్టు పెట్టి దానికి ప్రతిఫలం అన్నటువంటిది వేరొకరు తీసుకుంటున్నారు, అధిక అధినాయకుడు పార్టీ జనసేన పార్టీ అధినాయకుడు తీసుకుంటున్నాడు అన్నటువంటిది గమనించి ఈరోజు వాళ్ళలో ఒక నిరాశ నిస్పృహతో, అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సుపరిపాలన నిజమైనటువంటి బడుగు బలహీన వర్గాల ప్రయోజనాలను కాపాడేటటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నటువంటిది వాళ్ళు గమనించి ఒక్క ఇక్కడ నెల్లూరు జిల్లాలోనే మాత్రమే కాదు, రాయలసీమలో కూడా ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడు మన పార్టీలో చేరడం జరిగింది. కాబట్టి ఒక జనసేన మాత్రమే కాదు, ఆమ్ ఆద్మీ పార్టీ కానీ మిగతా అన్ని పార్టీలు కూడా ఇవన్నీ కూడా ఈరోజు వాళ్ళ వాళ్ళకి సెల్ఫ్ రియలైజేషన్ వచ్చి మనకు మన పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ అన్నటువంటిది ఒక మభ్యపెట్టి మోసగించి ఏదో ఒక రకంగా అధికారం సాధించాలి అన్నటువంటి ఒక తపన ఉందే తప్ప నిజంగా ప్రజలకు మేలు చేయాలి అన్నటువంటి తపన తెలుగుదేశం పార్టీలోనూ లేదు, నాయకుల్లోనూ లేదు, అధినాయకుడు తెలుగుదేశం పార్టీ అధినాయకుల్లోనూ లేదు. అందుకే ఈ యొక్క పరిణామాలన్నీ కూడా నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, రాజ్యాధికారం రావాలి, రాజ్యాధికారంతో ప్రజాసేవ చేయాలి అని అంటే నూట డెబ్భై ఐదు స్థానాల్లో ఒక ఇరవై స్థానాలకు పోటీ చేస్తే రాజ్యాధికారం వస్తుందా? ఆ ఇరవై స్థానాల్లో ఏ ఒకటో రెండో స్థానాలు గెలిస్తే దాంతో రాజ్యాధికారం ఈవెన్ అధికారం ఒకవేళ అపోజిషన్లో ఉన్నా కూడా వాళ్ళకి ఏం ప్రాధాన్యత ఉంటుంది అన్నటువంటి విషయాన్ని గమనించాలి. దీంట్లో ఆంతర్యం ఏంటి, తను రాజీ పడటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అన్నటువంటిది. గతంలో కూడా గత ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాలకి ఒకటే ఒక్క స్థానం గెలుచుకున్నారు. ఈసారి ఆ ఒకటి కూడా వస్తుందో రాదో అన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆయన స్వంత సామాజిక వర్గం ఏదైతే ఉందో ఆ సామాజిక వర్గంలో కూడా ఈరోజు ఒక నిరాశ, నిర్లిప్తత ఒక నెలకొంది. వాళ్ళల్లో కూడా ఒక అసంతృప్తి అన్నటువంటిది నెలకొంది. ఎందుకనంటే వాళ్ళ ప్రయోజనాలని వాళ్ళ ఈయన తాకట్టు పెడుతున్నాడు అన్నటువంటిది, తెలుగుదేశంకి తాకట్టు పెడుతున్నాడు అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తుంది. దీన్ని బట్టి ఒకటే ఒకటి అర్థమవుతుంది, ఓటు ట్రాన్స్ఫర్ అన్నటువంటిది జరగదు.